అందరికీ నమస్కారం. Sundar Pichai గూగుల్ భవిష్యత్తు మొత్తాన్ని ఏఐ మీద పందెం కాస్తున్నారు. ఇది చిన్న విషయం కాదు, చాలా పెద్ద గ్యాంబుల్. ఆయన రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో తన ప్లాన్స్ ఏంటో చెప్పారు. సో ఈరోజు మనం ఆ ఇంటర్వ్యూ లోతుల్లోకి వెళ్ళి అసలు కథేంటో తెలుసుకుందాం. పదండి, మొదలు పెడదాం. సో ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ఏఐ అనేది గూగుల్కు ఒక పెద్ద వరం లాంటిదా, లేకపోతే వాళ్ల ఉనికే ప్రశ్నార్థకం చేసే ఒక పెద్ద ప్రమాదమా? టైటానిక్ను ముంచిన మంచుగడ్డలాంటిదా? ఈ టెన్షన్ గురించే మనం ఈ రోజు మొత్తం మాట్లాడుకోబోతున్నాం. అయితే ఈ ప్రమాదం ఏదో మనం ఊహించుకుంటున్నది కాదు, చాలా రియల్. ఎందుకంటే ఇంటర్వ్యూ చేస్తున్న వ్యక్తే ఏమన్నారంటే, నిజం చెప్పాలంటే నేను ఈ మధ్య గూగుల్ కన్నా చాట్బాట్లనే ఎక్కువగా వాడుతున్నాను అని. ఆలోచించండి, ఇంటర్వ్యూ చేసేవాళ్లే వాళ్ల కాంపిటీటర్ని వాడుతున్నారంటే పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవచ్చు కదా. ఇది చాలామంది గమనిస్తున్న మార్పు. అయితే బయట ఇంత ప్రెషరున్నా గూగుల్ లోపల మాత్రం సీన్ మారింది. వాళ్ళు అయ్యో మనం వెనకబడిపోయాం అనే ఫీలింగ్ నుంచి ఇప్పుడు ఒక కొత్త కాన్ఫిడెన్స్తో కనిపిస్తున్నారు. మరి సడన్గా ఈ మార్పుకు కారణమేంటి? Sundar Pichai ప్రకారం ఆ ప్రశ్నకు సమాధానం ఒకే ఒక్క మాట, జెమినీ. ఇదే గూగుల్ యొక్క లేటెస్ట్, ఇంకా చెప్పాలంటే మోస్ట్ పవర్ఫుల్ ఏఐ మోడల్. ఇది మొత్తం గేమ్నే మార్చేస్తుందని ఆయన గట్టిగా నమ్ముతున్నారు. జెమినీతో తామిప్పుడు ఏఐ రేస్లో అందరికంటే ముందున్నామని, ఆ నమ్మకమే తమకు ఈ కొత్త కాన్ఫిడెన్స్ ఇచ్చిందని పిచాయి అంటున్నారు.
ఇక ఇది మనల్ని అసలు విషయానికి తీసుకొస్తుంది, గూగుల్ సామ్రాజ్యానికి గుండెకాయలాంటి సెర్చ్ గురించి. ఏఐ అనేది సెర్చ్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుందా, లేక పూర్తిగా అంతం చేసేస్తుందా? ఇదే ఇప్పుడు అందరి మెదళ్లలో తిరుగుతున్న మిలియన్ డాలర్ల ప్రశ్న.
అయితే పిచాయి ఏమంటున్నారంటే ఇది ఒక్కదానికొకటి పోటీ కాదు. ఆయన ఒక మంచి ఉదాహరణ చెప్పారు. టిక్టాక్ వచ్చినా యూట్యూబ్ ఎలాగైతే ఇంకా పెరిగిందో, అలాగే చాట్ బాట్లతో పాటు సెర్చ్ కూడా పెరుగుతుంది అంటున్నారు. రెండు కలిసే ఉంటాయి, ఒక్కొక్కటి వేర్వేరు పనులకు ఉపయోగపడతాయని ఆయన నమ్మకం. కానీ ఇది నిజంగా అంత సింపుల్ విషయమా?
ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఏఐ ఓవర్వ్యూస్ అంటే గూగుల్ సెర్చ్లో ఏఐ ఇచ్చే చిన్న చిన్న సమ్మరీలనమాట. ఇవి పబ్లిషర్లకు పెద్ద తలనొప్పిగా మారాయి. ఆలోచించండి, గూగులే నేరుగా సమాధానమిచ్చేస్తే ఇంక వాళ్ల వెబ్సైట్ల మీద ఎవరు క్లిక్ చేస్తారు? వాళ్ల బిజినెస్ ఏమైపోవాలి? ఇది ఇప్పుడిప్పుడే మొదలవుతున్న ఒక పెద్ద యుద్ధంలాంటిది.
సరే, స్ట్రాటజీల గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు అస్సలు మ్యాటర్ అంటే డబ్బు గురించి మాట్లాడుకుందాం. గూగుల్ ఏఐ మీద మనం ఊహించలేనంత డబ్బును పందెం కాస్తోంది. మరి ఈ పందెం ఎంత పెద్దది? ఏఐ రేసులో గెలవడం కోసం గూగుల్ ఎంత ఖర్చు పెడుతుందనుకుంటున్నారు? ఆ నంబర్ వింటే ఖచ్చితంగా షాక్ అవుతారు. కరెక్ట్గా చదివారు, డెబ్భై ఐదు బిలియన్ డాలర్లు. సెవెంటీ ఫైవ్ బిలియన్లు. ఇది కొన్ని చిన్న దేశాల జీడీపీ కన్నా ఎక్కువ.
ఇది మామూలు ఇన్వెస్ట్మెంట్ కాదు. ఇదొక రకంగా యుద్ధానికి సిద్ధం చేసుకున్న నిధి లాంటిది. మరి ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్తోంది? సింపుల్గా చెప్పాలంటే వాళ్ల దగ్గరున్న ప్రతి దానికి. సెర్చ్, యూట్యూబ్, క్లౌడ్, ఆండ్రాయిడ్, వాళ్ల సెల్ఫ్ డ్రైవింగ్ కార్ల ప్రాజెక్ట్ వేమో, ఇలా ఆల్ఫబెట్ కిందున్న ప్రతి కంపెనీకి ఈ డబ్బు ఇంధనంలా పనిచేస్తుంది. అన్నింటిలోనూ ఏఐని ఇంటిగ్రేట్ చేయడమే వాళ్ల ఫైనల్ గోల్. ఇంకో విషయమేంటంటే ఈ పెట్టుబడికి అప్పుడే రిజల్ట్స్ రావడం మొదలైంది. ఉదాహరణకు వాళ్ల గూగుల్ క్లౌడ్లోని వెర్టెక్స్ ఏఐ వాడకం ఒక్క ఏడాదిలోనే నలభై రెట్లు పెరిగింది. అంటే ఇది కేవలం ఖర్చు మాత్రమే కాదు, వాళ్లకు ఒక కొత్త పెద్ద ఆదాయ మార్గంగా కూడా మారుతోందన్నమాట. అయితే ఇది కేవలం డబ్బు, టెక్నాలజీకి సంబంధించిన విషయం మాత్రమే కాదు. ఏఐ అనేది ఉద్యోగాలు, నిజం, నమ్మకం, ఇలా మన సమాజం గురించే చాలా పెద్ద ప్రశ్నలను లేవనెత్తుతోంది. ఇప్పుడు మనం ఆ మానవ సంబంధిత ఆందోళనల గురించి కాస్త లోతుగా చర్చిద్దాం. ఇది చూడండి, ఈ అంచనా నిజంగా రాత్రిళ్ళు నిద్ర పట్టనివ్వదు. ఆంథ్రపిక్ అనే మరో పెద్ద ఏఐ కంపెనీ సీఈఓ ఏమంటున్నారంటే, రాబోయే ఐదేళ్లలో ఏఐ వల్ల యాభై శాతం వైట్ కాలర్ ఉద్యోగాలు పోతాయట. ఇది చాలా చాలా సీరియస్ వార్నింగ్. కానీ Sundar Pichai మాత్రం దీనికి భిన్నమైన చిత్రాన్ని చూపిస్తున్నారు. ఏఐ ఉద్యోగాలను తీసేయదని, కేవలం వాటి స్వరూపాన్ని మారుస్తుందని ఆయన నమ్ముతున్నారు. అంతేకాదు, ఇది కొత్త రకం ఉద్యోగాలను సృష్టిస్తుందని, మనందరి ప్రొడక్టివిటీని పెంచుతుందని ఆయన వాదన. మరిది ఆశావాదమా లేక అమాయకత్వమా? కాలమే చెప్పాలి. ఉద్యోగాల కంటే కూడా ఇంకా పెద్ద భయం ఒకటుంది. అదేంటండి? ఏఐ మనకు తెలిసిన నిజమనే కాన్సెప్ట్నే నాశనం చేస్తుందా? ఏది నిజమో ఏది అబద్ధమో తేల్చుకోలేని ప్రపంచంలో మనం దేన్ని, ఎవరిని నమ్మగలం? దీనికి గూగుల్ దగ్గర కొన్ని సమాధానాలున్నాయి. వాళ్ళేం చెప్తున్నారంటే, ఏఐతో తయారు చేసిన వీడియోలకు వాటర్ మార్క్ వేస్తామంటున్నారు. అలాగే ఏది ఫేకో కనిపెట్టేందుకు టూల్స్ ఇస్తామంటున్నారు. డీప్ ఫేక్లపై కఠినమైన రూల్స్ తీసుకురావాలని కూడా వాదిస్తున్నారు. కానీ ఇంటర్నెట్లో వచ్చే తప్పుడు సమాచారం అనే వరదను ఆపడానికి ఇవి సరిపోతాయా? సరే, చివరిగా మనం కాస్త భవిష్యత్తులోకి తొంగిచుద్దాం. ఇంకో యాభై ఏళ్ల తర్వాత గూగుల్ ఎలా ఉంటుంది? ఇది కేవలం టెక్నాలజీకి సంబంధించిన ప్రశ్న కాదు. ఇది ఒక రకంగా ఫిలోసాఫికల్ క్వశ్చన్ కూడా. పిచాయ్ కోరుకునే భవిష్యత్తు ఏంటంటే వాళ్ల మూలాలకు తిరిగి వెళ్లడం. అంటే ఎప్పటికప్పుడు చురుగ్గా, కొత్తగా ఆలోచిస్తూ పెద్ద పెద్ద టెక్నాలజీ సవాళ్లను స్వీకరించడం. కంపెనీ ఎంత పెద్దదైనా సరే ఎప్పటికీ ఒక స్టార్టప్ లాంటి స్పిరిట్తోనే ఉండాలని ఆయన కోరిక. ఇది మనల్ని ఫైనల్, ఇంకా చెప్పాలంటే మైండ్ బ్లోయింగ్ ప్రశ్నకు తీసుకువస్తుంది. భవిష్యత్తులో గూగుల్ను నడిపించేది ఒక మనిషా లేక ఒక ఏఐనా? దీనికి పిచాయి ఇచ్చిన సమాధానం ఇంకా ఆసక్తికరంగా ఉంది. ఆయనేమన్నారంటే, ఎవరు నడిపినా పర్లేదు, ఎందుకంటే ఆ బాధ్యతలో ఉన్న వారికి సలహాలు ఇవ్వడానికి చాలా శక్తివంతమైన ఒక ఏఐ అసిస్టెంట్ ఉంటుంది.
ఈ ఆలోచన ఒకేసారి ఎగ్జైటింగ్గా, మరోపక్క కొంచెం భయపెట్టేలా కూడా ఉంది కదూ.